హలో అండి, కంటైనర్ గార్డెనింగ్లో మనం వాటర్ క్యాన్స్ని ఎక్కువగా యూస్ చేసాం కదా. ఆ వాటర్ క్యాన్లు కట్ చేసినప్పుడు ఆ పై పార్ట్స్తో స్టాండ్స్ అనేవి ఇలా మొక్కల కోసం తయారు చేసి పెట్టామండి. ఈ స్టాండ్ని ఎలా తయారు చేసుకోవాలో కూడా నేను ఒక వీడియో పోస్ట్ చేశాను. అయితే వీటిలో రకరకాల ఆర్నమెంటల్ ప్లాంట్స్, అలాగే ఈ గడ్డి గులాబీలు అంటారు కదా, వాటితో పాటుగా కొన్ని క్రోటాన్ ప్లాంట్స్ కూడా పెట్టాను అనమాట. ఇవన్నీ కూడా పెట్టి దగ్గర దగ్గర ఒక సిక్స్ మంత్స్ వరకు అవుతుందండి.
అయితే మొత్తం గుబురుగా
గుబురుగా అల్లుకుపోయాయి అనమాట. చూడటానికి కూడా మంచి షేప్లో కనపడట్లేదు. సిక్స్ మంత్స్కి ఒకసారి మనం ఈ హ్యాంగింగ్ ప్లాంట్స్ అలాగే క్రోటాన్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా ఒకసారి మనం pruning చేసేస్తే మళ్ళీ చక్కగా గుబురుగా అందంగా పెరుగుతాయి అన్నమాట. మీరే చూద్దరు కానీ ఇప్పుడు pruning చేయకముందు ఈ ప్లాంట్స్ ఎలా ఉన్నాయి, చేసిన తర్వాత ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు ఆ వేరియేషన్ అనేది తెలుస్తుంది. ఇలా పెట్టిన ఈ కంటైనర్స్ అనేవి ఇంకా షేడ్లో ఉంటే ఇంకా బ్రైట్గా అంటే గ్రీన్గా థిక్ గ్రీన్ కలర్లో చాలా లషీగా కనపడేవండి. ఎండ తగులుతుంది కాబట్టి కొంచెం గ్రీన్నెస్ అనేది తగ్గిందనమాట. ఇప్పుడు pruning అయిపోయిన తర్వాత ఈ కంటైనర్స్ని వేరే చోటకి మారుద్దామని అనుకుంటున్నాము. చూసారు కదండి, పైనేమో గడ్డి గులాబీలు చాలా బాగా పోస్తున్నాయి. వీటితో పాటుగా ఇక్కడ ఇటువైపునేమో ఇంకొక అంటే మొత్తం పైన త్రీ క్యాప్స్ అనేవి పెట్టాం కదా, మూడు వాటర్ can pi parts అనేవి. అయితే ఒకటి తక్కువైందనమాట, అందుకని కొంచెం హైట్ తక్కువగా ఉంది. ఆ పైప్ కూడా ఉంచేసామండి, నెక్స్ట్ ఇంకొకసారి పెడదామని చెప్పి. ఇవన్నీ కూడా హ్యాంగింగ్ బాస్కెట్లో వేసుకుని పెంచుకోవచ్చు. అలాగే ఆర్నమెంటల్ ప్లాంట్స్ అనమాట, చూడటానికి చాలా అందంగా ఉంటాయి అన్నమాట. వండరింగ్ జూ ప్లాంట్స్ అంటారండి. అయితే కింద ఉండే కంటైనర్లో నేను ఇక్కడ చామంతి మొక్కలు వేసాను. సీజన్లో చాలా బాగా పూసాయండి పువ్వులు. అక్కడక్కడ మొగ్గలు వచ్చినట్టు కనపడుతున్నాయి కానీ ఇది సీజన్ కాదనమాట. ఇప్పుడు ఈ చామంతి మొక్కలన్నీ కూడా మనం pruning చేసుకోవచ్చు. గడ్డి గులాబీలు చూసారా ఎంత బాగా పూస్తున్నాయో. అన్ని రకాల రంగులు కూడా వేసానండి. వైట్, పింకు ఎండ టైంలో చాలా బాగా పూస్తాయి అనమాట. సాయంత్రం వరకు కూడా అన్ని సీజన్స్లో కూడా ఈ గడ్డి గులాబీలు అనేవి చాలా బాగా పూస్తాయి. మొత్తం కంటైనర్ అంటే ఇక్కడ త్రీ స్టెప్స్ కింద పెట్టాను కదా ఆ కంటైనర్ పైన వచ్చే ఆ పార్ట్లని మొత్తం కూడా మనం గడ్డి గులాబీలు వేసేసుకున్నా చూడటానికి చాలా అందంగా ఉంటుందండి. ఇదంతా కూడా టర్టిల్ వైన్ పెట్టానండి, చాలా బాగా పెరిగిందనమాట. మొత్తం అల్లుకుపోయింది. ఇదంతా కూడా ఒకసారి pruning చేసేద్దాము. వాటర్ can ఆ పై మూతలకి చక్కగా కలర్ అనేది కూడా వేయటం వల్ల చాలా అట్రాక్టివ్గా కనపడుతున్నాయండి. ఇవన్నీ pruning చేసిన తర్వాత మీకు ఆ స్టాండ్స్ షేప్ కూడా మీకు కనపడుద్ది అనమాట. మధ్యలో చిన్నగా బుద్ధుడి బొమ్మ కూడా పెట్టుకోవచ్చు. ఇలా మనం అంటే తిరిగే ప్లేస్లో మన కళ్ళకి కనపడే కనపడటానికి ఎదురుగా చక్కగా ఇలా అందంగా మనం డెకరేట్ చేసుకుని మొక్కల్ని పెంచుకోవచ్చండి. అంటే ఇవి వేస్ట్గా పడేసే మూతలు కూడా కొంచెం మనం ఓపిక తెచ్చుకుని క్రియేటివ్గా ఆలోచించి ఇలా చక్కగా అందంగా మనం మొక్కల్ని పెంచుకోవచ్చు. ఇలా ఒకవేళ పూల మొక్కలు, ఆర్నమెంటల్ ప్లాంట్స్ పెంచుకోవడానికి స్టాండ్స్ని ఉపయోగించలేను ఉపయోగించుకోవటం ఇష్టం లేని వాళ్ళు వీటిలో కొద్దిగా మెంతికూర, పాలకూర, చుక్కకూర ఇలా ఆకుకూరల వరకైనా కూడా పోసుకుని మనం చక్కగా హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా pruning చేద్దామండి. ఫస్ట్ టర్టిల్ వైన్తో స్టార్ట్ చేద్దాము. ఇవన్నీ కట్ చేసిన తర్వాత మీకు ఆ స్టాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది అనమాట. చాలా ఈజీగా పెరిగిపోతాయండి. అలా అంటే గడ్డి మొ గడ్డి జాతికి సంబంధించిన మొక్క అనమాట ఇది. టర్టిల్ వైన్ అనేది హ్యాంగింగ్ బాస్కెట్లో సూపర్గా ఉంటుందండి. అయితే దీన్ని ఇలా ఎండలో ఉంచబట్టి కొంచెం లైట్ గ్రీన్ కలర్లో కనబడుతున్నాయి, లేదంటే థిక్ గ్రీన్ కలర్లో ఆకులు కూడా చాలా గ్రీన్గా లష్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. టర్టిల్ వైన్ అనేది షేడ్లో పెంచుకునే మొక్కలు అనమాట. నేను ఇంకా చూడటానికి బాగుంటుంది. అయితే కొంచెం లైట్ గ్రీన్ కలర్లో ఉన్నాయి కానీ బట్ ఇంకా మీకు అవైలబుల్గా ఉంటే ఈ కంటైనర్స్ని చక్కగా షేడ్లో రేకు పందిర్లు అలా పెట్టేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుందండి చూడటానికి. హ్యాంగింగ్ బాస్కెట్స్లో ఆల్రెడీ ఉన్నాయండి లోపల. ఇవన్నీ కట్ చేసిన వాటిని కూడా మళ్ళీ మనం హ్యాంగింగ్ బాస్కెట్లో వేసుకుని చక్కగా పెంచుకోవచ్చు. ఈజీగా ఆ మట్టి మీద అలా పెడితే చాలండి, ఊరికే బ్రతికిపోతాయి అన్నమాట. ఇవన్నీ కూడా గడ్డి గులాబీలు. ఇంక వీటిని pruning చేయట్లేదండి, ఫ్లవర్స్ అవి వస్తున్నాయి కదా. నెక్స్ట్ వండరింగ్ జూ అనమాట. ఇది ఆకు అడుగున ఒక కలర్లో ఉంటుంది, పైన ఇంకొక కలర్ అండి. చూడటానికి కన్ను ఆకారంలో ఉంటుందన్నమాట. ఇది కూడా ఇండోర్ ప్లాంటేనండి. హ్యాంగింగ్ బాస్కెట్లో వేసుకుని చక్కగా పెంచుకోవచ్చు. మొత్తం కుదిరితే ఒకసారి మొత్తం తీసేసి పెడదామని అనుకుంటున్నాను, చూస్తానండి. ముందు pruning చేసేస్తాను మొత్తం. ఇవన్నీ కాదండి, అంటే కూరగాయ మొక్కలు ఏంటంటే మనం వేసిన తర్వాత ఒక మూడు నెలలు నాలుగు నెలలు అలా కాపునిచ్చిన తర్వాత అవి చనిపోవటం అలా జరుగుతుంది. బట్ ఇవి ఎప్పుడూ బ్రతికే ఉంటాయి కాబట్టి క్రోటన్ ప్లాంట్స్ ఇలా ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఇవన్నీ ఏంటంటే మనం సంవత్సరానికి ఒకసారి రీపాట్ చేసుకోవాలి. అలాగే త్రీ మంత్స్కి సిక్స్ మంత్స్కి ఒకసారి వాటి పెరుగుదలను బట్టి మనం pruning చేసేస్తే మొక్కలు మంచి షేప్లో చక్కగా పెరుగుతాయి అన్నమాట. ఇక్కడ చిన్న కంటైనర్లో నేను ఇక్కడ ట్యాంగిల్ హార్ట్ ప్లాంట్ పెట్టానండి. స్టూల్ వేసి దాని మీద ఒక బేషన్ లాంటిది పెట్టి మధ్యలో బుద్ధుడిని పెట్టి చుట్టూరు కూడా ట్యాంగిల్ హార్ట్ వేసాను అనమాట. స్టూల్ ఎంత పొడవు ఉందో అంత పొడవు కూడా చాలా బాగా పెరిగిందండి. ఇవన్నీ మళ్ళీ pruning చేయకుండా చాలా అల్లుకుపోయాయి అనమాట. ఏమైనా పాములు అలాంటివి ఏమైనా వచ్చి వెళ్తాయని కూడా నాకు అనిపించింది. ఇంకా వర్షాకాలం కాబట్టి, వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా పెరుగుదల అనేది స్పీడ్గా ఉంటుందన్నమాట. సో ఈ టైంలో pruning చేసేస్తే మళ్ళీ కొత్తగా వచ్చే ఆకులు అవి గ్రీన్గా హెల్దీగా పెరుగుద్ది.
ఇప్పటికే మీకు అర్థమైపోతుంది కదా, కట్ చేస్తుంటేనే ఆ స్టాండ్ షేప్ అనేది మంచిగా కనపడుద్ది. వాటర్ క్యాన్స్కి ఏ పెయింట్ యూస్ చేస్తారు వేయటానికని చెప్పి కామెంట్స్లో అడిగారండి. లాస్ట్ టైం ఈ వీడియో పోస్ట్ చేసినప్పుడు ఏషియన్ పెయింట్ యూస్ చేశాను అనమాట. మామూలుగా గుమ్మాలకి అలా వేసే రంగులు ఉంటాయి కదా, వాటిలో మనకి నచ్చిన కలర్స్ తెచ్చుకుని వేసుకోవచ్చు. బుద్ధుడి బొమ్మ తెచ్చినప్పుడు మంచి కలర్లో ఉందండి. ఎండలో పెట్టబట్టి కొంచెం కలర్ అనేది షేడ్ అయిపోతుంది. మళ్ళీ మనం కావాలంటే కలరు వేసుకోవచ్చండి. మధ్యలో మనీ ప్లాంట్ పెట్టాను. ఆ మనీ ప్లాంట్ పెట్టిన కంటైనర్లోనే టర్టిల్ వైన్ కూడా కొమ్మలవి పడి పెరిగిపోయింది. కుదిరితే వేరే ప్లేస్కి షిఫ్ట్ చేసేస్తానండి. ఈ అడుగును కూడా అంతే క్రోటన్ ప్లాంట్స్ వేసాను, పర్పుల్ కలర్లో ఉండేవి. బట్ ఇవి మొదలతో సహా తీసేస్తానండి. దీనిలో కుదిరితే స్పైడర్ ప్లాంట్ వేస్తాను. ఇలా మనం మార్చుకోవచ్చు అనమాట. ఎప్పుడు రొటీన్గా ఒకటే మొక్కలు కాకుండా మార్చి మార్చి మనం చక్కగా సిక్స్ మంత్స్కి వన్ ఇయర్కి ఒకసారి మనం మార్చుకుని ఎలాంటి మొక్కలు పెంచితే ఇంకా అందంగా రెట్టింపు మనకు అందం వస్తుందో చూసుకుని పెంచుకోవచ్చు అనమాట. చూసారా, pruning చేసిన తర్వాత ప్లాంట్స్ స్టాండ్ ఎంత అందంగా కనపడుతుందో. నెక్స్ట్ ఇక్కడ మిడిల్లో కూడా వండరింజు ఉంది కదా, ఇది కూడా తీసేస్తాను. ఇది అసలు కట్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా చేతితో ఇలా అంటే చాలు ఊడొచ్చేస్తాయి. చాలా సెన్సిటివ్ అండి, అంటే కొమ్మలు అవి చాలా సెన్సిబుల్గా ఉంటాయి అన్నమాట. అలా టచ్ అయినా విరిగిపోతూ ఉంటాయి. ఇదంతా ఒకసారి తీసేసి పెడతానండి. లోపల రేకు పందిరి కింద కూడా ఇలాగే హ్యాంగింగ్ బాస్కెట్స్ పెడతానమాట. సిక్స్ మంత్స్కి వన్ ఇయర్కి ఒకసారి మొత్తం రీపోర్ట్ చేస్తానండి. సిక్స్ మంత్స్కి ఒకసారి కంపల్సరీగా, అంటే ఈ మే నెలలోనే మొత్తం ఒకసారి తీసేసి మట్టి ఎరువులు అవి వేసి కలుపుకుని మళ్ళీ కొత్తగా పెడతానమాట. మళ్ళీ ఒక సిక్స్ ఎయిట్ మంత్స్ వరకు కూడా చాలా హెల్తీగా ఉంటాయి. ఇంకా మే నెల స్టార్ట్ అవుతుంది అనే టైంకి కొంచెం షేడ్ అయిపోయిన మొక్కలు మళ్ళీ మనం తీసి పెట్టుకున్నప్పుడు చాలా హెల్తీగా మంచి కొత్త ఆకులతో గ్రీన్గా లష్షీగా పెరుగుతాయి అన్నమాట. మొత్తం క్లీన్ చేసేస్తున్నానండి. ఇవన్నీ కూడా మనం కావాలంటే వేరే కంటైనర్స్లో రీపాట్ చేసుకోవచ్చు. హ్యాంగింగ్ బాస్కెట్స్ ఉన్నాయండి తీసేసినవి, అవి పెడతాను. ప్రస్తుతానికి ఇంకా ఎండ ఎక్కువైపోతుందండి ఇక్కడ, చూసి ఈవినింగ్ టైంలో నేను వేరే చోటకి షిఫ్ట్ చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.